OM SAI MASTER. మిత్రులారా, ఈ నెల ఆరవ తేదీ అనగా ఇరవై ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఆరవ తేదీన మన సాయి మాస్టర్ సత్సంగాలు అన్నిట్లోనూ అన్ని కేంద్రాల్లోనూ కూడాను పూజ్యశ్రీ మాస్టర్ గారి వివాహ వేడుకలు జరిగాయి. నేను ఆ రోజున గుమ్మనంపాడులో జరిగినటువంటి కళ్యాణ మహోత్సవం, లీలా కళ్యాణ మహోత్సవం అదంతా లైవ్ టెలికాస్ట్ చేశారు కదా, అదంతా చూస్తూ చక్కగా మనసులో నామస్మరణ చేసుకుంటూ గడిపాను. ఇంటి వద్ద కూడా విధిపూర్వకంగా పూజ చేసుకుని మనల్ని అందరినీ అనుగ్రహించమని గురు దంపతులను కోరాను. వారు తప్పక మనల్ని అనుగ్రహిస్తారు. మిత్రులారా, మా పెండ్లి కూడా మార్చి ఆరవ తేదీనే జరిగింది. అందువల్ల మేము కూడా కాస్త ఇంట్లో పండగ చేసుకుని సంతోషంగా హాయిగా ఉన్నాము. బాబా సద్గురుమూర్తుల కృప వల్ల జీవితం సుఖమైన జీవితం గడుపుతూ ఉన్నాము. ఇక ముందు కూడా అలాగే మమ్మల్ని అనుగ్రహిస్తూనే ఉంటారని చెప్పి ప్రార్థించుకుంటున్నాం. ప్రార్థించుకుంటూ మనల్ని అందరినీ కూడా, సత్సంగ సభ్యులందరినీ కూడా వాళ్ళు అట్లాగే జీవితాంతం సుఖశాంతులతో, శాంతి ఆనందాలతో గల జీవితాన్ని ప్రసాదిస్తారు తప్పక అని నేను గాఢంగా నమ్ముతూ ఉన్నాను. అయితే సద్గురుమూర్తుల స్మరణ, నిత్యపారాయణ, గ్రంథదానము ఎప్పటికీ కూడా విడవకూడదు, ఏ రోజు కూడా విడవకూడదు. అవి మనసులో ఉంచుకొని ఏదో ఒక దత్తమూర్తి చరిత్ర కాసేపైనా చదువుకుంటూ దత్తక్షేత్రాలు, సద్గురుమూర్తుల సన్నిధులు దర్శించుకుంటూ అలా జీవితం మనం గడుపుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకి సద్గతి కలుగుతుంది. మన భావితరాల భవిష్యత్తు కూడా చక్కగా ఉంటుంది అని నేను నమ్ముతున్నాను. అది నిశ్చయం కూడాను. అందువల్ల మరొకసారి గురు దంపతులకి, వారిని కటాక్షించినటువంటి పాకలపాటి గురువుగారు, చీరాల స్వామి, పరమాత్మ సాయిబాబా, సాయినాథుల వారు, వీరందరికీ కూడాను నమస్కరించుకుంటూ మరొకసారి వారికి స్మరిస్తూ ఉన్నాను. సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, gurudev datta కీ జై.